ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తారీఖు నుండి డిసెంబర్ నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని మనం మనసారా కోరుకుందాం. ఇక్కడ విశేషం ఏమిటయ్యా అనగా మనకు క్యాలెండర్ పంచాంగం చెప్పుకుంటున్నాం. మనకి ఇక్కడ గురువారం రోజు ప్రారంభమవడం, అందులో ఒకటవ తారీఖున రోహిణీ నక్షత్రం అయింది. గురువారం రోజున రోహిణీ నక్షత్రము, అందులో గురువారము. గురు అంటే గురువు యొక్క రోజు, చంద్రుడి యొక్క నక్షత్రము. అంటే విశేషమైనటువంటి గజకేసరి యోగము ఈ సంవత్సరం అందరికీ ప్రసరిస్తుందని చెప్పి గమనించాలి. అలాగనే మనకు ఉగాది పండగ శ్రీ పరాభవనామ సంవత్సరము కూడా గురువారం ప్రారంభమవుతుంది. ఇది చాలా విశేషంగా గమనించగలగాలి. కనుక ఈ సంవత్సరము విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, నూతనమైనటువంటి అత్యంత ఆధునిక టెక్నాలజీని నేర్చుకునేటువంటి వారందరికీ, వ్యవసాయ సోదరి సోదరీమణులకు అందరికీ సువర్ణపు యుగంగా భావించగలగాలి. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో చతుర్గ్రహ కూటమి, రవి, కుజ, బుధ, శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి ఆంగ్ల సంవత్సరం నుండి మరియు ఉగాది పండుగ నుంచి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలను తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి భగవంతుడు దయ వలన గ్రహాలు మంచి స్థితిలో ఉండడం, పట్టిందల్లా బంగారం అవడం, ఇలాంటి కాల సమయంలో విలాసవంతమైన జీవితాన్ని పొందాలి అనే కోరిక మంచిదే. కాకపోతే ఆదాయ వ్యయాలు కొద్దిపాటి తారుమారుగా ఉన్నాయి. అంటే అవసరాలకు మించినటువంటి ఖర్చులు, ఆదాయానికి మించినటువంటి అప్పులు చేసే పరిస్థితి అధికంగా ఉంది అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. అంటే ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు. చూడండి కాలం ఎంత వింతగా ఉందో. మీ యొక్క సంపాదన ఐదు రూపాయలు ఉంటే పద్నాలుగు రూపాయల ఖర్చు చూపిస్తుంది. ఏమని చెప్తుంది? సకాలంలో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఖర్చులను నివారించుకోగలగాలి, విందులు వినోదాలు వాటికి దూరంగా ఉండాలి, ఆధ్యాత్మిక చింతనగా ఉండగలగాలి, తల్లిదండ్రుల మాట గురువుల మాట వినాలి, స్థిరచరాస్తులను కాపాడుకోవాలి అంటుంది. లేకపోతే పద్నాలుగు రూపాయల ఖర్చు ఎక్కడా, ఐదు రూపాయల ఆదాయం ఎక్కడా? అంటే ఇంచుమించు మైనస్ తొమ్మిది రూపాయలకి మీరు వెళ్ళబోతున్నారు. కనుక భగవంతుడు దయ వలన, గ్రహాలు యోగించడం వలన ఆనందము ఐశ్వర్యము మీ సొంతమవుతున్నాయి. కానీ మితిమీరిన ఖర్చుల చేత అపోహలకు వెళ్ళినా, ఆడంబరాలకు వెళ్ళినా ఈ సంవత్సరము అనర్థానికి దారితీసే పరిస్థితి చాలా అధికంగా ఉందని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. అలాగనే రాజ్యపూజ్యం ఐదు, అవమానం నాలుగు. బంధువులు, మిత్రులు, స్నేహితులు, సన్నిహితులు అందరూ మీ చుట్టూ చేరి చెరువులోకి నీళ్లు రాగానే కప్పలు వచ్చి ఎలా మిమ్మల్ని భజన చేస్తారో చేస్తాయో అలాగా బంధువులు, మిత్రులు, సన్నిహితులు మీ చుట్టూ భజన చేస్తారు. మీ దగ్గర ధనం అయిపోతుంది అని ముందే మీకన్నా ముందే వాళ్ళు తెలుసుకొని చెరువులో నీళ్ళు ఎండిపోగానే ఆ జలరాశులు అంటే కప్పలు చేపలు ఎలా వెళ్ళిపోతాయో వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. కనుక పొగడ్తలకు ఇది సరైన సమయం కాదు. ధర్మబద్ధంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి, ఉండబడిన సమయాన్ని సద్వినియోగపరచుకోండి, స్థిరచరాస్తులను కాపాడుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మీరు ఇబ్బంది పడడమే కాకుండా సకుటుంబంలో ఉండబడిన వారందరినీ అప్పుల పాలు చేయడం, స్థిరచరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి అధికంగా ఉంటుంది. ప్రధానంగా హోటల్ వ్యాపారస్తులు, నీటితో కూడుకున్నటువంటి వ్యాపారస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, చర్మ సౌందర్యమైన వ్యాపారాలు చేసేవారు, స్వర్ణకారిత వ్యాపారస్తులు, రాజకీయ రంగాలలో ఉండబడిన వారు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, సంపూర్ణమైన పోలీస్ శాఖ, రక్షణ శాఖలో ఉండబడిన వారు అనేక మంది అప్పుల పాలకు కాకుండా ఉండే మానవ ప్రయత్నం చేయాలి. ఇలాంటి కాల సమయంలో మీరు తప్పక ప్రతి శుక్రవారం పూట కలౌ వెంకటనాయక, అలా వెంకటేశ్వర స్వామివారికి తులసిమాలను సమర్పించడం, తెల్లటి పుష్పాలతో అర్చన చేయడం వలన మనశ్శాంతి కలిగి ధనం దుర్వినియోగం కాకుండా సద్వినియోగమయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి. ఈ ఆంగ్ల సంవత్సరం అంతను కూడా అందరము కూడా వీలైనంత వరకు తల్లిదండ్రుల యొక్క సేవ, తల్లిదండ్రులతో సత్ప్రవర్తన, తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో వారందరికీ యోగం కలుగుతుంది. అలాగనే మనకు దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం, ప్రతి గురువారం పూట శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారిని స్మరణ, ప్రతి గురువారం రోజున మహాదేవుడికి రుద్రాభిషేకము, అలాగనే గాణగాపుర దర్శనము, వీలైతే అరుణాచల క్షేత్ర స్వామివారి యొక్క దర్శనం ఎవరైతే చేసుకుంటారో ఈ సంవత్సరంలో పరిపూర్ణమైనటువంటి గురువు యొక్క ఆశీస్సులు కలిగి విద్యలో, ఉద్యోగంలో, ఐశ్వర్యంలో, వ్యాపారంలో కొదవ ఉండదు అని చెప్పి గమనించగలగాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో మనకు ఒక్కొక్క కాళభైరవ స్వామి వారు ఉంటారు. ఆ కాళభైరవ స్వామికి స్మరణ, ధ్యానము, కూష్మాండ దీపము, నారికేల దీపము, పిండి దీపాన్ని, గండా దీపాన్ని ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి స్వామివారికి ఆశీస్సులు కలిగి ఎవరి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి. ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామివారి యొక్క అక్షయ పాత్ర. అంటే ఈ యొక్క పాత్రలో అనేక రకముల యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది. ఈ యొక్క పాత్రను ఇంట్లో ఉంచుకొని పూజ చేసిన తదనంతరము ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఈ పాత్రలోంచి ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఈ ఓంకార శబ్ద ధ్వనితం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం, ఆనందం కలగడం, దురదృష్టం దూరం కావడం, అదృష్టం అద్భుతమైన యోగం కలిగి మనకు అనుకున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది. కనుక ఈ అక్షయ పాత్రను రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇంట్లో ఉంచుకుందాం. కాళభైరవ స్వామిని స్మరణ చేద్దాం. సకల అష్టకష్టాలకు స్వస్తి పలుకుదాం. అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు ఎక్స్ప్లెయిన్ అంటే ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను చెప్పుకుంటూ అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనకు ఉగాది పండగ దగ్గర నుంచి ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమాన కార్యక్రమాలను ఎలా నివారించుకోవాలి, ఐశ్వర్యాన్ని ఎలా పొందుకోవాలో ముందుగానే తెలుసుకుందాం. అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శుభం, జయం, లాభం, ఐశ్వర్యం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నూతన ఆంగ్ల సంవత్సరాంతం ఆయురారోగ్యం ఐశ్వర్యం దేహిమే కాలభైరవాయ నమః. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా ముందుగా మా ఆధ్యాత్మిక వీడియోలు మీరు చూడాలనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి. భగవద్బంధులకు, మిత్రులకు ఈ ఆధ్యాత్మిక సమాచారం చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.